Guppedantha Manasu సీరియల్లోకి రిషి సార్ వస్తున్నారనే విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. కానీ ఈరోజు తన సోషల్ మీడియా ద్వారా రిషి సార్ కొన్ని ఫొటోస్, పిక్స్ షేర్ చేయడం జరిగింది. సమ్మర్ కాబట్టి సమ్మర్ వెకేషన్కి ఫ్రెండ్స్తో ఎక్కడికో వెళ్ళినట్లుగా ఆ ఫొటోస్ చూస్తే అనిపిస్తుంది. తను కార్ డ్రైవ్ చేస్తున్న ఒక ఫోటో, వీడియో కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో అప్లోడ్ చేయడం జరిగింది. దాంతోపాటు తన ఫ్రెండ్స్ కూడా ఉన్న ఫొటోస్ను సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేశారు రిషి సార్. అయితే గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషి సార్ రావడానికి టీం ఏ విధంగా స్పందించిందనే విషయంపై ఇంకా క్లారిటీ లేదు. ఆ విషయం తెలియగానే ఖచ్చితంగా ఇంకో వీడియో చేసుకుందాం. అయితే సార్ మాత్రం సమ్మరు భరించలేక వెకేషన్కి వెళ్ళిపోయినట్లుగా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమ్మర్లో ఎవరిళ్ళల్లో వాళ్ళు ఉండడం కూడా చాలా కష్టంగానే ఉంది. ఇక ఫ్రెండ్స్ అందరూ కలిస్తే వెకేషన్లో ఇంతకన్నా హ్యాపీ మూమెంట్స్ ఏముంటాయి? సార్కి ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి తన ఫ్రెండ్స్తో అలా హ్యాపీగా ట్రిప్ వేసి వస్తున్నారని మనమైతే అనుకోవచ్చు. అయితే త్వరలోనే గుప్పెడంత మనసు సీరియల్లో కూడా వచ్చేస్తే సార్ని చూస్తూ ఈ సమ్మర్లో కూడా మనం కూల్ కూల్గా ఉండొచ్చు. సో త్వరలోనే రిషి సార్ రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.